చూడండి, అపోస్తుల కార్యము 27వ అధ్యాయం 23వ వచనం. నేను ఎవని వాడను, ఎవరిని సేవించుతున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవచ్చున్న వారందరూ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పాను. దేవుడు పౌలు భక్తుడు చెప్తున్నాడు, ఓడ నడపలేక కొన్ని దినాలు కొన్ని నెలలు ప్రియమైన బిడ్డలారా, ఆ రోమా సైన్యం కావచ్చు, ఆ ఖైదీలైన వారిని కావచ్చు, ఆ ఓడలో ఉండి ఓడ నడపలేక భయంకర గాలివానకి ప్రాణాల మీద ఆశ పోగొట్టుకున్నారండి. ప్రాణాల మీద ఆశ పోగొట్టుకున్నారు. ఎవరి ముఖంలో సంతోషం, సమాధానం లేదు, అంత భయం, బ్రతుకుతామన్న ఆశ లేదు, నిరాశలో మునిగిపోయారు. అప్పుడు పౌలు అంటున్నాడు, మనం బయలుదేరక ముందు నేను ఎవడి వాడనో, ఎవరిని సేవించుతున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవచ్చున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడు అని వారిని ధైర్యపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ గాలి వానను చూచి, ఈ సముద్ర పొంగును చూసి మీరు భయపడవచ్చునేమో, కానీ నేను సేవించుతున్న నా దేవుని దూత చెప్పాడు రాత్రి, మనకేం కాదట. ఇదిగో ఓడలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ పౌలా నీకు అప్పగించిన దేవుడు చెప్పాడు, కాబట్టి ఎవరికి ఏం కాదు, మీరు భయపడకండి, ఇదిగో ఈ రొట్టె ముక్క తినండి అని పౌలు భక్తుడు ధైర్యంగా ఉండి ఉన్నవారిని కూడా ధైర్యపరుస్తూ ఉన్నాడు. <clears throat> అర్థమవుతుందండి? మన కుటుంబంలో కూడా, మన జీవనయాత్రలో కూడా మనము ఇబ్బందుల మధ్య ఉన్నాం. పౌలు కూడా ఏమన్నాడు? పౌలు కూడా ఎలా ఉన్నాడు? అదే ఓడలో ఉన్నాడు, నలిగిపోతూ ఉన్నాడు. కానీ పౌలు ఏం చేస్తున్నాడు? ధైర్యంగా ఉన్నాడు. ధైర్యం లేని వారికి ఏం చేస్తున్నాడు? ధైర్యం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా మన కుటుంబాల్లో ఇబ్బందులు ఉన్నా, సమస్యలు ఉన్నా మనం చెప్పాలి దేవుని యొక్క వాక్కును అందుకొని. <clears throat> అవునండి, దేవుడు ఏదైనా శ్రమ వచ్చే ముందు తన బిడ్డలకు తెలియజేస్తాడు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి నీవు దేవుని సేవించిన వ్యక్తివైతే, నువ్వు దేవుని ఆరాధించే వ్యక్తివైతే దేవుడు నీకు తెలియజేస్తాడు. తెలియజేసినప్పుడు ప్రియమైన బిడ్డలారా, దేవుడు పౌలుతో అన్నాడు, నీకేమీ కాదు, నీతో ఉన్నవారికి ఏమీ కాదని దేవుడు సెలవిచ్చాడు. అలాగనే ప్రియమైన బిడ్డలారా, నీకు దేవుడు సెలవిచ్చిన మాటను బట్టి నువ్వు ధైర్యంగా ఉండి నీ కుటుంబాన్ని ధైర్యపరచు. ఎస్, దేవుని యందున్న వానికి ప్రియమైన బిడ్డలారా ధైర్యం ఉండదు, భయం ఉండదు, ధైర్యం ఉండిద్ది. కాబట్టి వారు ధైర్యంగా ఉంటారు. నువ్వు ఇబ్బందుల మధ్య, సమస్యల మధ్య ఉన్నావేమో, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఇదిగో నేను ధైర్యపరచువాడు దేవుడే, నిన్ను ఆదరించువాడు దేవుడే, నీకు సహాయం చేయవాడు దేవుడే, ఈయన మాట్లాడు దేవుడే ఉన్నాడు. పౌలుతోనే కాదు, ఇప్పుడు నీతోనూ మాట్లాడగలడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఒకటే, మనం ఒక కుటుంబానికి యజమానిగా ఉన్నప్పుడమ్మా మీకేం కాదు, దేవుడు ఉన్నాడు, దేవుడు సహాయం చేస్తాడు. మనం మౌనంగా ప్రార్థన చేద్దాం, మనం చేసే ప్రయత్నాలు మనం చేద్దాం అని మన కుటుంబాన్ని మనం ధైర్యపరిచే వారంగా ఉండాలి. ఈ అంత్య దినాల్లో మన బిడ్డలు మనం ధైర్యపరిచే వారంగా ఉండాలి.
మన సంఘాన్ని మనం ధైర్యపరిచే విధంగా ఉండాలి. మన తోటి వారిని మనం ధైర్యపరిచే విధంగా ఉండాలి. దేవుని యొక్క వాక్కు అందుకున్న మనము ఆ వాక్కును అందరికి వినిపించి వారిని ధైర్యపరిచినట్లయితే ఎందరైతే ధైర్యంగా ఉన్నారో వారందరినీ దేవుడు సంరక్షించేవాడై ఉన్నాడు. వారందరికీ దేవుడు సహాయం చేయవాడై ఉన్నాడు. శ్రమ రాకమానలా ఓడ బద్దలైపోయింది. కానీ అందిన ప్రతి వస్తువును ఆ చెక్కలను పట్టుకుని ప్రతి ఒక్కళ్ళు ఏం చేశారంటే ఆ మెలితే ద్వీపానికి చేరుకున్నారు. ఏ ఒక్కరు తప్పిపోలా, ఏ ఒక్కరికి హాని జరగల దేవుడు చెప్పినట్లు. కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా దేవుని సమాధానం నీ ఇంటి మీద నీ మీద ఉంటే ఏ శ్రమ నిన్నేమీ చేయలేదు. కాబట్టి శ్రమలను జయించి నిలబడాలంటే పౌలు వలె దేవుని వాక్కును అందుకొని మనము ధైర్యంగా నిలబడాలి. అటు దేవుని యొక్క వాక్కు అందుకొని మనం ధైర్యంగా ఉండి ప్రతి శ్రమను జయించి శ్రమ వెనుకున్న గొప్ప బహుమానాలు అందుకుని వర్ధిల్లుదము గాక.